గోంగూర అంటే ఇష్టపడని వాళ్ళు భూమి మీద ఎవరైనా ఉన్నారా? హాయ్ అండి, welcome to my channel Mahi vlogs one two. మనం పెళ్ళిళ్ళకు వెళ్ళినప్పుడు గోంగూర చట్నీ తింటాం కదండి, అదే రుచితో ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా మన వీడియోని అయితే చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత నాలుగు మిర్చిని కట్ చేసి వేయాలి. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టమాటా ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఇవి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, ముందుగా శుభ్రంగా కడిగి పెట్టిన ఒక కట్ట గోంగూరనైతే ఇందులో పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసి చూసేసరికి చూడండి, మనం ఉడకబెట్టాం కదండి గోంగూర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్ని ఆయిల్ అయితే వాటర్ పోయకుండానే బాగా మగ్గిపోయాయండి. వాటర్ అయితే ఇందులో అసలు అస్సలు యాడ్ చేయొద్దు. ఇలా మగ్గిన దాన్ని అంతా ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఆయిల్లో అయితే ఫ్రై చేయాలి. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత మనం పప్పు ఎనుపుకుంటాం కదండి, పప్పు గుత్తి అంటారు, దాంతో అయితే దీన్ని చట్నీలాగా కొంచెం మెత్తగా క్రష్ చేయాలి. ఇదిగో నేను చూపిస్తున్న విధంగా చట్నీని అంతా స్మాష్ చేయండి. మన గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి బిర్యానీలోకి సర్వ్ చేసుకుని చాలా చాలా బాగుంటుందండి. ఇంటికి ఒకవేళ చుట్టాలు వచ్చినప్పుడు ఎప్పుడైనా బగారా రైస్ చేసి ఏం చేయాలో ఆలోచించినప్పుడు ఖచ్చితంగా ఈ గోంగూర చట్నీని అయితే చేసి పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఛానల్ నచ్చినట్టయితే కనుక లైక్ చేసి ఫాలో చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. నా రెసిపీ ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి.